హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఇక ఈ ప్లాంట్ చూడండి, బతుకమ్మ పువ్వు ఇంకా పట్టుకుచ్చు పువ్వులు అంటారు కదా, ఎంత బాగుందో, చాలా హెల్దీగా పెరుగుతుంది. ఇదైతే చిన్న కంటైనర్, అది థర్మాకోల్ బాక్స్. ఇంకా ఇది వచ్చేసి అయితే మే ఫ్లవర్. ఇది మంచిగా ఫ్లవర్ వచ్చింది మేలో, మరి ఇప్పుడు ఆకులు అయితే ఇట్లా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా రెయిన్ లిల్లీస్, మంచిగా ఇట్లా మొగ్గలు అయితే చాలా వస్తున్నాయి. అంటే ఒక 2 డేస్కి ఒక ఫ్లవర్ అయితే వస్తుంది. ఇంకా ఇవి కూడా షో ఫ్లవర్స్ అండి, చెట్టు నిండుగా పూస్తాయి ఎప్పుడైనా సరే, చిన్న కుండీలో ఉన్నాయి. ఇదేమో వంకాయ ప్లాంట్, ఇది గ్రీన్ వంకాయ, లైట్ గ్రీన్. ఇదైతే చాలా బాగుంది ప్లాంట్. ఇంకా వంకాయలు కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంకా ఇవి వచ్చేసి అయితే చిక్కుడు, చెట్టు చిక్కుడు. ఇంకా ఇవైతే క్రాప్ అయిపోయినట్టున్నాయి, ఇవైతే తీసేసి మళ్ళీ వేరేటివి నాటుకోవాలి. ఇది చూస్తే ఎల్లో మందారము. ఈరోజైతే ఈ పువ్వు విడవలేదు, కాకపోతే మళ్ళీ డే బై డే కంపల్సరీ వస్తుంది. డే బై డే అని కాదండి, ప్రతిరోజు వస్తుంది. ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి వాటికైతే. ఇది ఇంకా ఇవి ఒక్కరోజే 3 ఫ్లవర్స్ అయితే వచ్చేలాగా అనిపిస్తున్నాయి నాకు, చూడాలి మరి. ఇంకా ఇదైతే పడి వచ్చిన జామ చెట్టు అండి, చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఇది బీరపాదికైతే ఒకే కొమ్మకు 2 కాయలు అయితే మంచిగా ఉన్నాయి. మరి అవి ఎంతవరకు నిలబడతాయో చూడాలి. ఇలా అన్ని ప్లాంట్స్ కూడా రోజు ఇట్లా గార్డెన్లోకి రాగానే ఒకసారి చెక్ చేసుకోవడము, ప్రతి ఆకుని ఇంకా పువ్వుని కూడా చూడడము. గార్డెనర్స్ అందరికీ అయితే ప్రతి ఒక్కరు కూడా ఇది చేసే పనే. కాకపోతే ఈ రోజైతే నేను సరదాగా చూపిస్తున్నాను అంతే. ఇలా వచ్చిన టమాటాలను చూడడము, ఇంకా వంకాయలు అయితే ఇవి తెంపుదామని అనుకున్నాను, ఇంకా కాకపోతే ఇంకొక 2 డేస్ ఉంచుదాంలే అనిపించింది, మళ్ళీ కొద్దిగా పెద్దగా అవుతావేమో అని. ఇక ఏది హార్వెస్ట్ చేసినా చేయకపోయినా సరే ఈ మందార పూలు తెంపడం అయితే నార్మల్గా డైలీ చేసే పని ఇదేనండి ఫస్ట్ అయితే. ఎందుకంటే ఇవి ముందుగా గార్డెన్లోకి వచ్చి ఈ మందార పూలు కట్ చేస్తేనే ఆ డే అంతా కూడా మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మందారాలండి అసలు ఏ పళ్ళు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, హార్వెస్ట్ చేసిన దానికంటే ఎక్కువగా నాకైతే ఈ మందార పూలు తెంపడంలో చాలా హ్యాపీ అనిపిస్తుంది. తెంపడమే కాదు, దేవుడికి అలంకరించడము ఇవన్నీ కూడా చాలా బాగా అనిపిస్తాయి. అందులోనూ రకరకాల మందార పూలు మంచిగా ఉంటాయి కదా, అందుకని కూడా మామూలుగా అయితే మనకు ఎక్కువగా వచ్చేటివి అయితే రెడ్ కలరు ఇవే చూస్తూ ఉంటాం కదా. అలా కాకుండా నేనైతే ఒక 10 వెరైటీస్ పెట్టుకున్నాను కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి ఒక్క ప్లాంట్ కొద్దిగా గ్యాప్ తీసుకుంది అనుకోండి, ఇంకా వేరేటివన్నీ వచ్చేస్తూనే ఉంటాయి. అందుకని నేను ఎక్కువగా మందారాలు పెట్టుకున్నాను. ఇంకా మెయిన్ చెప్పాలంటే మందారాలు పూయించడమే కష్టం అండి నిజంగా అయితే చాలామంది అంటారు, అదైతే నిజమే. కాకపోతే మనం కొద్దిగా టిప్స్ అట్లా మంచిగా చూస్తూ చేసుకుంటే మాత్రం చాలా చక్కగా పూస్తాయి. ఇంకా చాలా వరకు మనం మందార ప్లాంట్స్ గురించి అయితే ప్రతిరోజు ఏదో ఒక టిప్ షేర్ చేస్తాను అని చెప్పాను కదా. ఇంకా కొంతవరకు మనం మట్టిలో ఏదైనా ఇవ్వడానికి వీలు కానప్పుడు కాఫీ పౌడర్ ఉంటుంది కదా, కాఫీ పౌడర్ కానివ్వండి, ఒక 2 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది కూడా మనం మట్టిలో కొద్దిగా మట్టి కదిలించి ఆ కాఫీ పౌడర్ ప్యాకెట్ విప్పి వేసి తర్వాత వాటరింగ్ చేయాలి. అట్లా అయితే కూడా మంచిగా పూలు కూడా వస్తాయి. ఇది ఒక్కటే అని కాదండి, నేను చాలా రకాలైతే చెప్తూనే ఉంటాను కదా, అందులో ఇదొకటి అని చెప్తున్నాను. ఇంకా ఇక్కడ ఈ ఫ్లవర్స్ కూడా చూడండి, ఈ పెద్దవి పింక్ ఫ్లవర్స్ హైబ్రిడ్వి, ఇదైతే కంపల్సరీ డైలీ ఒకటైతే కంపల్సరీ. ఒక్కొక్క రోజు 3 ఫ్లవర్స్ వచ్చినవి కూడా ఉన్నవి, అవి కూడా నా వీడియోలో చాలా మట్టుకైతే షేర్ చేశాను. కానీ రోజు డైలీ ఒక ఫ్లవర్ మాత్రం కంపల్సరీ వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఉంది, రెండే కొమ్మలు ఉందండి ఈ ప్లాంట్. ప్లాంట్ నిండా కూడా చూడండి, మీకు చూపిస్తున్నాను ఎన్ని మొగ్గలు ఉన్నాయో. అంటే ఇప్పుడే మనకు ఎగ్జాంపుల్ కనిపిస్తూనే ఉంది డైలీ వస్తాయి అనడానికి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది శంకుపూల చెట్టు. ఇదైతే 1-2 ఫ్లవర్స్ వస్తున్నాయి. మొన్నటి వరకు అయితే చాలా వచ్చాయి ఫ్లవర్స్. ఇంకా అది కూడా కొంచెం రెస్ట్ తీసుకుంటుంది, దానికి కూడా రెస్ట్ కావాలి కదా. ఇంకా గన్నేరు పూలు అయితే మొన్ననే ఒక సిస్టర్ అడిగారు, నిన్న అనుకుంటాను, కామెంట్ చేశారు గన్నేరు పూలు వద్దంటారు కదా అని. అదేం లేదండి, అదంతా ఏదో గందరగోళం అంటే అపోహ వల్ల అట్లా వచ్చిందేమో. కానీ ఈ గన్నేరు అయితే మనకి ఎప్పటి నుంచో వస్తుంది. అట్లాగే ఈ గన్నేరు మంచిది కూడాను. ఇక ఇది కూడా బిల్ల గన్నేరు అంటారు కదా, ఈ ఫ్లవర్స్ని కూడా అండి మందార పూలు మంచివి కాబట్టి అవే పెడతాను. వీటిని చులకన చేయడం అట్లా ఏముండదండి. ప్రతి పువ్వుని కూడా నేను ఎంతో అపురూపంగా చూసుకుంటాను. అంటే దేవునికి సమర్పించే విషయంలో మందార పువ్వు ఎంత భక్తితో మనం దేవుడికి పెడతామో అంతే భక్తిగా ఈ పూలను కూడా పెడతానండి. ఇంకా కనకాంబరాలు అయితే డైలీ సాయంత్రమే తెంపుతాను నేను. ఇంక ఇవైతే డైలీ డైలీ వస్తూ ఉంటాయండి కనకాంబరాలు అయితే. మల్లెపూలు తెంపుతాను కదండి, చెమ్మేలి అవన్నీ, అప్పుడే ఇవి కూడా కట్ చేసి రోజు మాల కడతాను. ఇక ఈ రోజైతే మందార పూలు ఇవేనండి. అంటే ఇవి కాకుండా చెమ్మేలి, సన్నజాజులు, కనకాంబరాలు అవి కూడా ఉంటాయి. అవైతే చూపించట్లేదు, ఎందుకంటే సాయంత్రమే మాల కట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.